గారికి తెలియజేస్తా ఉన్నాను. మీరు అశ్రద్ధ చేసినట్లయితే రైతులు ఎంత మిమ్మల్ని అభిమానంగా గెలిపించారో అదే రకంగా రైతులందరూ కూడా అదే రకంగా చీత్కరించుకుంటారని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. దయచేసి ఇప్పటికైనా మీరు స్పందించండి. రైతులకు మేలు చేయకపోతే రైతులకు తోడుగా అండగా నిలబడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. మీరు గత పద్నాలుగు నెలల క్రితం పెట్టిన మీటింగు పేపర్ క్లిప్పింగ్స్, గత పాలకులు తాళ్ళూరు లిఫ్ట్ ను వదిలేశారు. మీరు పెట్టిన మీటింగ్ గెలిచిన వెంటనే మరి మీరేం చేశారండి ఎమ్మెల్యే గారు? మీరు ఇప్పుడు ఏం చేశారు? వదిలేశారా, నీరిస్తున్నారా? మరి అదే రకంగా చూడండి, ఇక్కడ పొలాలు ఎండిపోతున్నా పట్టదా జ్యోతుల నెహ్రూ గారు, పొలాలు ఎండిపోతున్నా పట్టదా అంటే మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ రోజు రైతుల గురించి ఎక్కడ లేని ప్రేమ చూపించేశారు. ఈ రోజు అధికారంలో ఉన్నారు, అక్కడ నారుమళ్ళు ఎండిపోతా ఉన్నాయి, రండి చూద్దాం. ఎమ్మెల్యే గారు రారు, ఎండిపోయిన నారుమల్లి దగ్గర రారు. ప్రతి ఊరు మళ్ళీ సుపరిపాలన మీటింగులు పెడతా ఉన్నారు. ఇదా సుపరిపాలన? రైతన్నలకు సాగునీరు ఇవ్వకపోవడం సుపరిపాలన? మంచి ప్రభుత్వం ఇది, రైతన్నలకు సాగునీరు ఇవ్వకపోవడం. మరి పల్లి పండుగ రైతన్నలకు సాగునీరు ఇవ్వకపోవడం. అక్కడ గోకవరం మండలంలో ఇరవై ఐదు రోజుల నుంచి కార్మికులు మరి ధర్నా చేస్తా ఉన్నారు. అదే రకంగా ఇరవై గ్రామాలు నీరు లేక ఇబ్బంది పడతా ఉన్నారు. ఇదా సుపరిపాలన? మీరు సుపరిపాలన చేసుకోవడానికి అర్హత లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా జగ్గంపేట నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. సాగునీరు వెంటనే, సాగునీరు వెంటనే, రైతన్నలకు సాగునీరు వెంటనే, పుష్కర ఎత్తిపోతల పథకం రిపేర్లు వెంటనే.